అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సదానంద్ శారద గారు రచించినటువంటి పంజరం అనే కథ. మరి కథలోకి వెళ్దామా? నిన్నే ఇటు చూడవు, భర్త మొహాన్ని తన వైపుకు తిప్పుకుంటూ గోముగా అంది భావన. ఆకాశంలో చుక్కల రాజ్యం ముగిసింది. కిటికీలోంచి హాయి గాలి ఒంటిని తాకుతోంది. మొగ్గమేది మంచు బిందువులు. చల్లగా మనోహరంగా ఉంది ప్రకృతి. అలాగా భానుని రథం చాలా దూరంలో ఉన్నట్టుంది. తూరుపు ఇంకా ఎరుపెక్కలేదు. ఆ రోజుకున్న ప్రాముఖ్యత గుర్తొచ్చి భావన బుగ్గలు ఎరుపెక్కాయి. నిన్నే భర్త భుజం మీద తన ఎరుపు బుగ్గను ఆనించింది. ఒత్తిగిలి పడుకున్నాడు పురుషోత్తమరావు. అది అతని అసలు పేరు. కానీ అతడు పెరిగి తెచ్చుకున్న పేరు ఉత్తమరావు. అతను మంచివాడని, నోట్లో నాలుక లేనివాడని ఆ పేరే ఖాయం చేశారు బంధుమిత్రులు, ఆఫీస్ కొలీగ్స్. ఉత్తమరావు భార్య బుగ్గ మీద ఎరుపును చూసే స్థితిలో లేడు. మత్తులో ఉన్నాడు. ఆమె లేస్తే చాలు ముసుగు తన్ని పడుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నాడు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడవు. ఆ కోడి కూసే జాములోని భార్య వగరు గొంతుని పట్టించుకోలేదు ఉత్తమరావు. అది కోడి కూసే జామని అతనికి తెలియదు. పట్టణంలో చాలామందికి తెలియదు. కోళ్ళు పట్టడానికి దూరంగా ఉండే కోళ్ల ఫారాల్లో బందీలైనప్పటి నుంచి పట్టణ వాసులు కోడి కూతలకు దూరం అయిపోయారు, మేలుకొల్పులకు దూరం అయ్యారు. భావన పట్టుదల ఇంకా పెరిగింది. ఏ, కళ్ళు తెరుస్తావా లేదా? బలవంతంగా అతని కళ్ళు తెరిపించింది. భార్య ఆ మాత్రం కరుకుతనం ప్రయోగించాల్సిందే ఉత్తమరావు మీద. ఏమిటో కాసేపు పడుకొని రాదు అంటూ గొణిగాడు. ఇవాళ తేదీ ఎంత? ఇవాళ తేదీ వెంటనే గుర్తుకు రాలేదు ఉత్తమరావుకి. సెప్టెంబర్ 5 అంది భావన. అవునవును, సెప్టెంబర్ 5. సెప్టెంబర్ 5కున్న ప్రాముఖ్యత ఏమిటో భర్త వంక ఓరగా చూస్తూ అడిగింది. ఉత్తమరావు మైండ్లో గిరగిర ఎంక్వైరీ రీలు తిరగసాగింది. సెప్టెంబర్ 5 గాంధీ పుట్టిన దినం. అరే నవ్వుతావే, కాదు అంటున్నాను తడబడుతూ అన్నాడు ఉత్తమరావు. నువ్వు అవునన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీ ఆఫీసు ఫైళ్ల ధూళి రోజుకింత మెదడులోకి ఎక్కుతోంది కదా. రేపు మన దేశం పేరును కూడా మర్చిపోగలవు నువ్వు. అవును, సెప్టెంబర్ 5 ఏదో ఉండేనబ్బా. పొద్దున్నే మతిమరుపుతో కుస్తీ పట్టి ఎందుకు అలిసిపోతావు కానీ సెప్టెంబర్ 5 మన పెళ్లి రోజు. అవునవును, నాకు గుర్తుకొచ్చేసింది. ఇంతలో నువ్వే చెప్పేశావు. సరే, మొత్తానికి గుర్తుకొచ్చినందుకు సంతోషం. ఈరోజు నా కోరిక ఏమిటో వినవా మరి? కోరిక అడుగు. అడగనా? అదిగో మొహంలో ఇబ్బంది, భయం, ఫీలింగ్లు. మరి అడగను పో అయితే. నవ్వుతూ మొహాన్ని తడుపుకున్నాడు ఉత్తమరావు. చెప్పు భావన, ఏం ఇబ్బంది లేదు అన్నాడు. నాకు పట్టు చీర వద్దు, షికార్లు వద్దు. ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టవు? ఇద్దరం హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం, గుడికి వెళ్ళొద్దాం. ఆఫీస్కి సెలవు పెట్టమని భావన అడగ్గానే ఆముదం అది దొరక్కపోతే చెంచాడు కిరసనాయలు తాగినట్టుగా మొహం పెట్టాడు ఉత్తమరావు. ఉత్తమరావు చాలా మంచివాడు. ఆఫీస్కి ఎక్కువగా సెలవు పెట్టడు, సిన్సియర్గా పనిచేస్తాడు అని ఆఫీసర్ తనను పొగుడుతూ ఉంటాడని కొలీగ్స్ చెప్తూ ఉంటారు. అందుకే సెలవు పెట్టాలంటే అతనికి భయం. పోయిన నెలలో తమ యూనియన్ ఆదేశం మేరకు అందరితో పాటు సెలవు పెట్టడానికి కూడా ఇలాగే భయపడిపోయాడు ఉత్తమరావు. మాట్లాడవే, సెలవు పెడుతున్నావు కదూ అడిగింది భావన. సెలవు పెడితే ఆఫీసర్ ఏమనుకుంటాడో, సెలవు పెట్టనంటే భార్య ఏమనుకుంటుందో ఏమో సందిగ్ధంలో పడిపోయాడు ఉత్తమరావు. చెప్పు రెట్టించి అడిగింది భావన. మరి సరే సరే భావన తడబడుతూ అన్నాడు. భావన మురిపంగా భర్త కళ్ళల్లోకి చూసి, అయితే ఇంకాసేపు పడుకో, నేను తలంటి స్నానం చేసి వచ్చి నిన్ను లేపుతాను అంది. పడుకో అనటమే తడవుగా ముసుగు తన్నేశాడు ఉత్తమరావు. ఏయ్, నిన్ను పడుకోమన్నాను కానీ నిద్రపోమన్నానా? అలా కిటికీలోంచి చూస్తూ పడుకోరాదు. పక్షులు చూసావా? కొమ్మ ఇళ్లలోంచి బయటకొచ్చి హాయిగా స్వేచ్ఛగా ఎగురుతున్నాయి. విశృంఖలత పనికిరాదు కానీ ఆ మాత్రం స్వేచ్ఛ మనిషికి కూడా ఉండాల్సిందేనో, అప్పుడే బతుకును జీవిస్తున్నట్టుగా ఉంటుంది అంది భావన స్నానానికి వెళుతూ. కానీ ఉత్తమరావు స్థితి పరిస్థితి వేరు. ముసుగు తన్ని పడుకున్న ఉత్తమరావు మనస్సు ఆఫీసరు తనకిచ్చిన సర్టిఫికెట్ చుట్టూ తిరుగుతోంది. నిజానికి తను ఆ రోజు సెలవు పెట్టినంత మాత్రాన ఆఫీసులో ఆగిపోయే అర్జెంటు పనులేం లేవు. తన టేబుల్ మీద ఎప్పుడూ పెండింగ్ ఫైల్ ఉండదు. ఆ రోజు కొత్త ఫైళ్ళు ఏమైనా వస్తే మర్నాడు గంటలో వాటి పని ముగించగలడు. ఆ విషయం ఉత్తమరావుకు తెలుసు. కానీ అతని భయమంతా ఆఫీసర్ ఏమనుకుంటాడో అని. మరి సెలవులు ఎందుకున్నాయోయ్? అవసరం ఉన్నప్పుడు వాడుకోవడానికే కదా. ఉత్తమరావులోని హృదయం తిరగబడుతోంది. కానీ ఆఫీసర్ సర్టిఫికెట్ వైపే అతని మనసు మొగ్గు చూపుతోంది. ఉత్తమరావు సెలవులు వాడుకోడు. మంచివాడు, మంచివాడు, మంచివాడు. ఆ సర్టిఫికెట్ ఒక బల అని తెలియనివాడు. బస్సులో పక్కన కూర్చున్న ప్రయాణికుడు తన మెడ మీదుగా సీటుపై చేయి వేస్తే తీసేయమని చెప్పడానికే జంకుతాడు ఉత్తమరావు. అతడు సిగరెట్ తాగుతూ గుప్పు గుప్పున పొగ తన మొహం మీద వదులుతున్నా కిమ్మనకుండా ఊరుకుంటాడు. ఆ పొగ ముక్కు పుటాల నుంచి దూసుకుపోయి కడుపులో తిప్పుతున్న గుట్టుగా తన బాధను తాను భరిస్తాడే గాని, మిస్టర్ సిగరెట్ ఆర్పేస్తావా అనలేడు. దయచేసి సిగరెట్ ఆర్పేస్తావా అని కూడా అనలేడు. అంతెందుకు, ఒకసారి అత్తగారింట్లో భార్య ఏదో పని మీద ఉండటం వల్ల అత్తగారు ఉత్తమరావుకి భోజనం వడ్డించాల్సి వచ్చింది. కూరల్లో ఉప్పు తక్కువై చప్పగా ఉన్నా అలాగే తిన్నాడు కానీ కొంచెం ఉప్పు వేయండి అని కూడా అడగలేకపోయాడు. మా అల్లుడు ఎంత మంచివాడమ్మా, ఇది కావాలి అని అడగడు, అది కావాలి అని అడగడు అని అత్తగారు పక్కింటి వాళ్ళతో చెప్పగా విని ఉప్పు కావాలి అని కూడా అడగలేకపోయాడు ఉత్తమరావు. ఆ రోజు తన పెళ్లి రోజు అయినందుకు అతడు ఎంతో సంతోషించాడు. కానీ భార్య పెట్టుకున్న లీవు సంగతి గుర్తుకొచ్చి ఆ ఆనందం ఎగిరిపోయి సంతోషం ఇంకిపోయి బిక్కమొహంలోకి దిగిపోయాడు. ఆ లీవు గండం నుంచి బయటపడే మార్గం గురించి ఆలోచించసాగాడు. ఆఫీసు, ఆఫీసరు, తన గది. ఆ గదిలో superintendent Panakalarao, typist Vishala, senior assistant JC Naidu. అతను ఒక జల్సా రాయుడు. వారానికి ప్రస్తుతం ఉన్న 2 రోజుల హాలిడే కూడా అతనికి సరిపోదు. అసలు వారానికి 5 రోజులు హాలిడే ఉండి 2 రోజులు వర్కింగ్ డేస్ ఉండాలని వాదిస్తాడు. తన టేబుల్ మీద రోజు వర్క్ పెరిగిపోవడానికి కారణం ఆ జల్సా రాయుడు జేసీ నాయుడే. సూపరింటెండెంట్ది అతనిది ఒకే ఊరట. సంతకం కోసం ఆఫీస్కి టైంకి వస్తాడు. సంతకం చేసి 2 గంటల దాకా అతని అడ్రస్ ఉండడు. లంచ్ గంట ముందో అరగంట ముందో నోట్లో కారాకెళ్ళి పెదాల మీద సిగరెట్తో వస్తాడు. టేబుల్ మీద ఫైళ్ళను అటు ఇటు కదిపి సూపరింటెండెంట్తో బాతకాని దిగుతాడు. వాళ్ళ ద్వంద్వార్థపు మాటల్ని భరించలేక టైపిస్టు విశాల తల వంచుకుంటుంది. ఒక్కొక్కసారి మొహం చిట్లించి చూస్తుంది. వాళ్ళు పట్టించుకోరు. పైగా ఏదో వంకన ఆమెను తాకాలని చూస్తూ ఉంటారు. ఒకరోజు విశాల సూపరింటెండెంట్ పానకాలరావు తనే ఉన్నారు గదిలో. సూపరింటెండెంట్ ద్వంద్వార్థపు మాట ఏదో అన్నాడు. పొరపాటున ఆఫీసు సూపరింటెండెంట్ అయ్యాడు కానీ అతడు తెలుగు సినిమా కవి కావాల్సిన వాడే. లేడీస్ ముందు మీరు ఇలాంటి మాటలు అనకండి, ఇబ్బందిగా ఉంటుంది అని పొలైట్గానే చెప్పింది విశాల. నేనేమన్నాను? కోపంగా చూశాడు సూపరింటెండెంట్. ఏమోయో ఉత్తమరావు, నేను ఇప్పుడు ఏమన్నాను? ఆమెకి ఇబ్బంది కలిగించే మాట అన్నానా? నిజం చెప్తే సూపరింటెండెంట్తో తగాదా అని ఉత్తమరావు భయం. అందుకే సూపరింటెండెంట్ కూడా ఉత్తమరావు మంచివాడు అంటూ ఉంటాడు. ఏది ఉత్తమరావుని అనమనండి, నాకు ఆయన ఏం చుట్టం కాదు కదా. ఉత్తమరావు విషయం తెలిసిన విషయాలని సహాయంగా తలంచుకుంది. తలంటి స్నానం చేసి వచ్చింది భావన. ముసుగు తన్ని పడుకున్న భర్త వంక చూసింది. నిన్ను కిటికీలోంచి చూస్తూ పడుకోమన్నానా? నిండా ముసుగు పెట్టేశావే. ముసుగు లాగి పడేసింది. మసక కళ్ళ ఉత్తమరావుకు కిటికీలోంచి అందమైన ఆకాశం, హాయిగా ఎగిరే పక్షులు కనిపించట్లా. ఆఫీస్ గది కిటికీ చువ్వలు కనిపిస్తున్నాయి. ఆ చువ్వల వెనక తన సీటు కనిపిస్తుంది. లేచి తొందరగా స్నానం చేసిరా, పొద్దున్నే గుడికి పోయొద్దాం అంది భావన. సాయంకాలం వెళ్దామే అన్నాడు ఉత్తమరావు. నువ్వు ఆఫీస్కి లీవు పెట్టవేమో, సాయంకాలమే వెళ్దాం అనుకున్నాను. కానీ లీవు పెడుతున్నావు కదా, పొద్దున్నే వెళ్ళొద్దాం, ఫ్రెష్గా ఉంటుంది. భార్య మాటలు విన్నాడు ఉత్తమరావు. పచ్చి వెలక్కాయ అందుబాటులో లేదు కనుక అంత సైజు పచ్చిమిరపకాయ గొంతులో పడినట్టయింది అతనికి.
అది కాదు అనా. ఆమెను బుజ్జగించి లీవ్ ఎలా ఎగ్గొట్టాలా అని ఆలోచిస్తున్న ఉత్తమరావుకు పొద్దున వెళ్లే గుడి ప్రోగ్రాం ఆటంకంగా ఉంది. సాయంకాలమే వెళ్దాం వన. ఇప్పుడు నేను లేచి గడ్డం స్నానం పూర్తయ్యేసరికి ఆలస్యం అవుతుంది, ఎండ అవుతుంది. ఎండలో గుడికి వెళ్ళి రావడం ఎందుకు? సాయంకాలం చల్లని పూట హాయిగా వెళ్ళొద్దాం. ఎండ అవుతుందా? ఆశ్చర్యంగా చూసింది భర్త వంక భావన. సాయంకాలమే బాగుంటుందనే మళ్ళీ అన్నాడు ఉత్తమరావు. సరే అలాగే అంది భావన. లే మరి, తలంటి స్నానం చేయిస్తా అంది. ఎందుకు, నేను చేస్తా కదా. అదేం కుదరదు, ఒంటికి నూనె పట్టించి నేనే స్నానం చేయిస్తాను. ఉత్తమరావుకి బ్రహ్మాండమైన ఐడియా తట్టింది. ఇలాంటి పనులన్నీ ఒప్పేసుకుని ఆమెను ప్రసన్నురాలిని చేసుకుని ఆ తర్వాత మెల్లగా లీవ్ పెట్టడానికి వీల్లేదు, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పచ్చు. ఇక భార్య తనకు స్నానం చేస్తున్నంతసేపు, తల తుడిచి ఒళ్ళు అద్దుతున్నంతసేపు ఆ మహానుభావుడు ఉత్తమరావు ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నాడు. కిటికీ చువ్వలు, దాని పక్క తన సీట్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఏమిటోయ్? అతనికి బనీని అందిస్తూ అడిగింది భావన. ఆహా, ఏం లేదు అన్నాడే గాని తడబాటును తప్పించుకోలేకపోయాడు. గడియారం ఒక్కొక్కసారి చూసుకున్నాడు. మనం గుడికెళ్ళేది సాయంకాలం కదూ అన్నాడు. అనే అన్నావు కదా అంది భావన అతడు కూర్చోటానికి ఈజీ చైర్ వేసి పేపర్ అందిస్తూ. 6, 6:30కి వెళ్దామే అన్నాడు. గంటలో స్పెషల్ వంట కూడా రెడీ అయిపోయింది. ఉత్తమరావు గబగబా భోజనం చేసాగాడు ఆదరా బాదరాగా. మరి బుక్కలు పెట్టేసుకుంటున్నాడు. వాటిని ఆర్టీసీ బుక్కలు అంటుంది భావన. ఆ రోజు సెలవు పెడతానన్నాడు కదా, మరి ఈ బస్సు తొందర బుక్కలు ఏమిటని ఆశ్చర్యపోయింది. ఆదివారం నాటి బుక్కలు పెట్టుకుంటాడని ఆశించింది. అతని మొహంలో నొప్పుల తాలూకు అడ్రస్ ఎందుకుందో ఆమె పూర్తిగా గ్రహించింది. భోజనం ముగించి హడావిడిగా టవల్ కోసం చూస్తుంటే తన కొంగుతో అతని మూతి తుడిచింది. ఇంకిపోయిన నవ్వు కోసం బలవంతమైన ప్రయత్నం చేసి, మనం గుడికెళ్ళేది సాయంకాలం కదూ వనా అన్నాడు ఉత్తమరావు మౌనంగా. అతని వంక చూసింది భావన. అది కాదు వనా, ఆఫీసులో నువ్వు చెప్పబోయేదేమిటో నాకు తెలుసు సూటిగా అనేసింది. అసలు మన పెళ్లి రోజు ఆదివారం వస్తే బాగుండేదోయ్ అన్నాడు. చిన్నగా నవ్వింది భావన. కించిత్తు విరక్తి ఆ నవ్వులో మిళితమై ఉంది. ఆఫీస్కి వెళ్ళటానికి అతనికి దుస్తులు అందించింది. ఉత్తమరావు కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాడు. అయినా అతడు ఆఫీస్కు బయలుదేరాడు చిరునవ్వుతో. సాగనంపింది భావన. దారి పొడుగున ఆలోచిస్తూనే ఉన్నాడు ఉత్తమరావు. తాను లీవు పెట్టందే నయమైంది. మొన్ననే కదా క్యాజువల్ లీవ్ పెట్టింది. ఈరోజు భార్య మాట విని లీవ్ తీసుకుని ఉంటే ఆఫీసర్తో బ్యాడ్ రిమార్క్ వచ్చేది. ఆఫీస్ గదిలో కిటికీ చువ్వల పక్కన తన సీట్లో కూర్చున్నాడు ఉత్తమరావు. అరగంట తర్వాత అతనికి తెలిసిన విషయం, ఆ రోజు ఆఫీసర్ లీవ్లో ఉన్నాడు. మరోసారి అనుకున్నాడు ఉత్తమరావు, ఆ రోజు ఆఫీసర్ లీవ్లో ఉన్నాడు. కళ్ళల్లో మెదిలిన భార్య చిరునవ్వుతో అతని హృదయాన్ని చురకలా తాకుతోంది. సూపరింటెండెంట్ పానకాలరావుకి ఆఫీసర్ లీవ్ సంగతి తెలిసినట్టుంది.
రిజిస్టర్లో సంతకం చేసి ఎక్కడికి వెళ్ళాడో కూడా. జేసీ నాయుడు తీసుకెళ్ళాడా? విశాల తల వంచుకుని టైప్ చేస్తోంది. కొంతసేపటికి సూపరింటెండెంట్ పానకాలరావు వచ్చాడు. అలవాటు ప్రకారం గుడ్ మార్నింగ్ చెప్పాడు ఉత్తమరావు. అలవాటు ప్రకారం ఒక చిన్న నవ్వు విసిరేశాడు పానకాలరావు. అలవాటు ప్రకారం తన సీట్లో కూర్చుని సిగరెట్ పొగను రింగులు రింగులుగా వదులుతూ విశాల కేసి చూస్తున్నాడు. అతని చూపుల్లో పశువుల జాడలు, రాక్షసుల నీడలు ఉన్నాయి. ఫలానా పార్టీ వారి యూత్ వింగ్ చిరునామా కూడా ఉంది. అతడు విశాల కేసి అలా చూడటాన్ని తాను చూస్తే ఏమనుకుంటాడో అని భయపడి అలవాటు ప్రకారం తల వంచుకున్నాడు ఉత్తమరావు. ఆ రోజు పెళ్లి రోజు. లీవు పెట్టమన్న భార్య అభ్యర్థన, తన ప్రవర్తన, చిరునవ్వుతో చివరికి భార్య తనని ఆఫీస్కు సాగనంపటం, ఆఫీసర్ లీవు, సూపరింటెండెంట్ పానకాలరావు చూపులు, సిగరెట్ పొగ, పాపం తల వంచుకుని తన పని చేసుకుపోతున్న విశాల ఏమిటి ఏమిటి ఏమిటో ఏమీ తెలియటం లేదు. ఏదో చెయ్యాలి కానీ అదేమిటో తెలియటం లేదు. గిల్టీగా ఫీల్ అవుతున్నాడు ఉత్తమరావు. తన కళ్ళ ముందే ద్రోహం, అత్యాచారం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నట్టుగా ఉంది అతనికి. తనేమైనా అంటే సూపరింటెండెంట్తో కంటు అవుతాను, ఆఫీసర్తో తన గురించి ఏం చెప్తాడో అని భయంగా ఉంది అతనికి. అంతలో జేసీ నాయుడు వచ్చాడు. ఆఫీసర్ లీవ్లో ఉన్నట్టు కదా, వస్తూనే హుషారుగా అన్నాడు జేసీ నాయుడు. అవును, వీడైనా ప్రోగ్రాం వెళ్దామా, ఏదైనా ప్రోగ్రాంకి వెళ్దామా అన్నాడు పానకాలరావు. 12 గంటలకు లిబర్టీలో మలయాళం సినిమా మార్నింగ్ షో ఉందని చెప్పాడు జేసీ నాయుడు. ఆ సినిమాను, అందులోని సీన్లను వర్ణించసాగాడు. అమ్మాయిలను ఎలా చూపించారో చెప్తున్నాడు. విశాల ఇబ్బందిగా కణతలు నొక్కుకుంది. పానకాలరావు, జేసీ నాయుడు ఆమె ఇబ్బందిని పట్టించుకోరు. బూతు మాటల్లోకి దిగారు. విశాఖ సీట్లో కూర్చోలేకపోయింది విశాల. కొంచెంసేపు బయటికి వెళ్ళొచ్చింది. ఉత్తమరావు మంచివాడు, మాట్లాడు, ఇలాంటివి పట్టించుకోడు. విశాల ఆడది ఏం చేస్తుంది, ఇది వాళ్ళ ధీమా. విశాల ఎంత ఇబ్బందిగా మొహం పెడితే అంత ఆనందం, రాక్షసానందం వాళ్ళకి. అందం ఉన్నదెందుకు అలా అనుభవించడానికి కాకపోతే? ఓరగంట విశాల వంక చూస్తూ అన్నాడు జేసీ నాయుడు. పోదాం పదగురు, 12కు పావుగంటే ఉంది అన్నాడు పానకాలరావుతో. వెళ్దాం కానీ ఆఫీసర్ గారు నిన్నేదో డ్రాఫ్ట్ రాయమన్నారు కదూ, రేపు రాగానే అడుగుతాడేమో, సిగరెట్ పీకన యాస్ట్రేలో వేస్తూ అన్నాడు పానకాలరావు. ఈరోజు సినిమా చూసే మూడ్లో ఉన్నాం కదా గురు, ఇంకేం డ్రాఫ్ట్ రాయను, సినిమా నుంచి వచ్చాక రాస్తావా పని? అసాధ్యాలు ఎందుకు మాట్లాడతావు గురు, మలయాళం సినిమా చూసి వచ్చి డ్రాఫ్ట్ రాయగలనా? ఎటైనా చూస్తే కూర్చోమంటే కూర్చుంటా కానీ. ఆ మాట ఎటు చూసి అంటుంది చూడకున్నా ఉత్తమరావుకు తెలుసు. ఆ మాటలు తోటల్లా తన గుండెను గుచ్చుతుంటే వారి హోదాకు భయపడి వంచిన తలెత్తకుండా ఆ బాధను దిగమింగుతోంది విశాల. మన ఉత్తమరావు ఉన్నాడు కదా, ఉత్తమరావు లాంటి మంచివాడు మన కొలీగ్ కావటం మన అదృష్టం గురు. మనం సినిమా చూసి వచ్చేసరికి ఉత్తమరావు నా డ్రాఫ్ట్ రాసి పెడతాడు, సంతకం పడేసి రేపు ఆఫీసర్ రాగానే చూపెడతానన్నాడు జేసీ నాయుడు.
ఓఎస్, అలాగే చెయ్యి. ఉత్తమరావు కొంచెం ఈ డ్రాఫ్ట్ రాసి పెట్టబోయి. ఉత్తమరావు వంక చూస్తూ అన్నాడు పానకాలరావు. ఉత్తమరావు చాలా మంచివాడు, ఆ పని తప్పక చేస్తాడని వారి నమ్మకం. మంచివాడు అనే పదం వారి చేతిలో కత్తెర లాంటిది. ఉత్తమరావు లాంటి వాళ్లను తమకు తగిన రీతిలో కత్తిరించుకుని జేబులో వేసుకుంటాడు. అయితే ఉత్తమరావు ఎప్పట్లాగా తల ఊపి ఆ పని చేస్తాను అనలేదు. మౌనంగా తన పని తాను చేసుకుపోతున్నాడు. వాళ్ళు పనెక్కొట్టి సినిమాకి చెక్కేస్తారట, తాను వాళ్ళ పని చేసి పెట్టాలట. తనకెన్నో లీవులున్నా ఆ రోజు పెళ్లి రోజు లీవు పెట్టమని భార్య ఎంతో మురిపెంగా ప్రాధేయపడినా లక్ష్య పెట్టకుండా ఆఫీస్కి వచ్చింది ఇలా మార్నింగ్ షోలకి చెక్కేసే వాళ్ళ పనులు చేసి పెట్టడానికే. ఎవరో ఏమోలో బాకుల ఆ ప్రశ్న అతన్ని నిలదీసింది. మనిషి నిగ్రహాన్ని కోల్పోకూడదు కానీ ఆగ్రహాన్ని కలిగి ఉండొచ్చు, అది ఆరోగ్య లక్షణం కూడా. ఆలోచిస్తున్న కొలది ఉత్తమరావులో క్రమక్రమంగా ఆగ్రహం చోటు చేసుకుంటోంది. ఆ ఆగ్రహం ఎవరి మీద? సూపరింటెండెంట్ పానకాలరావు మీద, జేసీ నాయుడు మీద, ఇప్పటిదాకా జరిగిన వారి సంభాషణ మీద, మలయాళం సినిమా మీదన, తనను రాయమన్న డ్రాఫ్ట్ మీదన, ఆఫీసర్ మీదన, ఆఫీస్ మీదన, సమాజం మీద, లేక తన మీద, ఎవరి మీదో తెలియలేదు ఉత్తమరావుకి. అతని మొహం మాత్రం జేవురించింది. కళ్ళల్లో ఎరుపు జీరలు పొంగుతున్నాయి. జేసీ నాయుడు విశాల టేబుల్ దగ్గరకు వచ్చి, Vishala, you believe me or not, ఆ సినిమాలో హీరోయిన్ అచ్చం మీలాగే ఉంటుంది. మీదే ఫిగర్, మీదే అందం. ఇప్పటికే 3 సార్లు చూశాను ఆ సినిమా. హీరోయిన్ కనిపించినప్పుడల్లా తెర మీద మిమ్మల్ని చూస్తున్నట్టే అనిపించింది. దయచేసి మీరు ఇలా మాట్లాడకండి, నాకు ఇష్టం ఉండదు అంది విశాల. జేసీ నాయుడి కనుబొమ్మలు లేచాయి. పానకాలరావు వంక చూశాడు. నేనిప్పుడు ఏమన్నాని వీడెంత బాధపడుతోంది అన్నాడు వ్యంగ్యంగా నవ్వుతూ. ఏమో ఉత్తమరావు, మేమేదో కబుర్లు చెప్పుకుంటున్నాం కానీ ఏమైనా ఇన్సల్ట్ చేసే మాటలు ఏమన్నా అన్నామా? అసభ్యంగా ప్రవర్తించామా చెప్పు అన్నాడు ఉత్తమరావుతో. ఉత్తమరావు మంచివాడు, తమకు వత్తాసు పలుకుతాడని అతనికి తెలుసు. ఉత్తమరావు తమకు వత్తాసు పలుకుతాడు గనక మంచివాడని అతనికి తెలుసు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడువుకున్నట్టు అసలైన స్త్రీ అయితే ఇవన్నీ పట్టించుకుంటుందా? నసుగుతూ మరో సిగరెట్ అంటించాడు పానకాలరావు. ఇలా మాట మాటకు తప్పు తీసి ఉక్రోషపడేవాళ్లే ఆ హీరోయిన్ కంటే హీనంగా చాటుమాట వ్యవహారాలు నడుపుతూ ఉంటారు అంటూ ఉత్తమరావు దగ్గరికి వచ్చి జేసీ నాయుడు ఫైల్ అతని టేబుల్ మీద పెట్టాడు పానకాలరావు. మేము వచ్చేసరికి ఆ డ్రాఫ్ట్ రాసి పెట్టబోయ్ అన్నాడు. అప్పటిదాకా అదురుతున్న ఉత్తమరావు పెదాలు ఒక్కసారిగా విచ్చుకున్నాయి. నేను రాయను అన్నాడు. బీరిపై చూశాడు పానకాలరావు. నేను జీతం తీసుకుంటున్నది సినిమాలకు చెక్కేసే వాళ్ళ పనులు చేసి పెట్టడానికి కాదు. మంచితనం అంటే బానిసత్వం కాదు. ఉత్తమరావు పెదాలు నిప్పులు కురిపించాయి. ఉత్తమరావు నోటి వెంట ఆ వేడి మాటలు విని పానకాలరావు షాక్ తిన్నాడు. అతని నోటి చివరనున్న సిగరెట్ జారి కింద పడింది. జేసీ నాయుడు కూడా ఉత్తమరావులో నుంచి లేచిన ఆ రూపాన్ని చూసి కంగు తిన్నాడు. ఆ మాటలన్నది ఉత్తమరావేనా? ఉత్తమరావేనా? తన చెవులను తనే నమ్మలేకపోయాడు.
మీ మాటలతో చేతలతో ఇంకోసారి విశాల గారిని ఇబ్బంది పెడితే ఆఫీసర్కే కాదు, మీరు ఒక లేడీ స్టాఫ్ మెంబర్ని ఎలా చిత్రహింస గురి చేస్తున్నది మన యూనియన్కు కూడా తెలపాల్సి వస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు ఉత్తమరావు. అకస్మాత్తుగా తమ పక్కన ఒక అగ్ని పర్వతం మొలిచినట్టు, తాము కూర్చున్న పడవ కింద పెద్ద అలలేచినట్టు, తామెక్కిన పల్లకి తలకిందులైనట్టుగా పానకాలరావు, జేసీ నాయుడు కలవరపడిపోయారు. అలా మాట్లాడుతున్న ఉత్తమరావు ఉత్తమరావులా కనిపించలేదు పానకాలరావుకి. జేసీ నాయకుడికి ఉత్తమరావు ఉత్తమరావులా కనిపించలా. విశాలకు మాత్రం ఆ రోజుకు కూడా అతడు ఉత్తమరావులాగా కనిపించలా, నిజంగా పురుషోత్తమరావులాగా కనిపించాడు. అదండి మరి కథ. చూడండి ఎంత చక్కగా ఉందో కథ. వాళ్ళిద్దరు అలా చేస్తున్నా కూడా అక్కడ కొంతమంది ఉండబట్టి ఒకళ్ళిద్దరు ఆ అమ్మాయి ఆ రోజు సేఫ్ కాగలిగింది. అదండి. లేకపోతేనట వీళ్ళందరూ సినిమాకి వెళ్తారట, ఆమె పని చేయాలట. అవుతుందండి, అది తప్పు కదా అది. అదండి కథ. Thank you.